మేడ్చల్ జిల్లా ఘటకేసర్ మున్సిపల్ కేంద్రంలో అభయహస్తం ఆరు గ్యారెంటీల దరఖాస్తులు స్వీకరిస్తున్నారు అధికారులు. ఉదయం నుండి పెద్ద ఎత్తున బారులు తీరారు ప్రజలు. పూర్తి స్థాయిలో దరఖాస్తులు లేకపోవడంతో ప్రజలు నిరుత్సాహపడుతున్నారు. ఘటకేసర్ మున్సిపల్ పలు వార్డుల్లో అభయహస్తం ఆరు గ్యారెంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు ఘటకేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్. ఈ సందర్భంగా చైర్మన్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా అభయహస్తం ఆరు గ్యారెంటీల పథకం ప్రవేశపెట్టిన సందర్భంగా వార్డుల్లో ఏర్పాటు చేసిన కౌంటర్లను సందర్శించి లబ్ధిదారులకు కావాల్సిన సూచనలు, సలహాలు క్లియర్ గా ఇవ్వాలని, ప్రతి అప్లికేషన్ ఫామ్ నింపేటప్పుడు current bill, gas bill, Aadhaar number, ration card number, passport size photo దరఖాస్తు ఫామ్ కు జతపరచాలని, మొబైల్ నెంబర్, అడ్రస్ సరిగా ఉందో లేదో చూసుకోవాలని ప్రతి కౌంటర్ వద్ద హెల్ప్ లైన్ సెంటర్ ఏర్పాటు చేశామని తెలియజేశారు.
నిదానంగా పబ్లిక్ కన్ఫ్యూజ్ చేయకుండా ఒక్కొక్కరికి వాళ్ళు చెప్పిన అన్ని దాంట్లో ఉన్నాయి కదా, చూసుకున్నాయి. ఆ వీడియో కూడా పెట్టు, ఎట్లా రాయాలని.
పెట్టాను సార్, గ్రూప్లో పెట్టేసినా మళ్ళీ ఆల్రెడీ మన.
దా పిచ్చా.
ప్రజాపాలన మన రేవంత్ రెడ్డి సీఎం గారి నాయకత్వంలో ప్రారంభించడం జరిగింది. ఇందులో కుటుంబ దరఖాస్తు ఏంటంటే అభయహస్తంలో వచ్చేసి చేయూత, మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి అన్ని రేషన్ కార్డు లేని వాళ్ళు గిన అప్లై చేసుకోవచ్చండి. ఒక ఫామ్లో ఫిలప్ చేసి వైట్ పేపర్ మీద అప్లికేషన్ రాసి దీనికి అటాచ్ చేసి తీసుకుంటారు. రేషన్ కార్డు లేకున్నా ఏ సమస్య ఉన్నా మీరు ఒక పేపర్ మీద రాసి ఇక్కడ ఇచ్చేస్తే వాళ్ళు తీసుకుంటారు. అది కలెక్టర్ దృష్టికి పోతుంది, దాన్ని అమలు చేస్తారని.
కంటిన్యూయేషన్గా మేము ఈ ఎనిమిది రోజులు టూ డేస్ హాలిడేస్ వస్తున్నాయి, సండే ఫస్ట్ జనవరి. మిగతా ఎనిమిది రోజులు కంటిన్యూగా మా వాళ్ళు ఇక్కడ ఉండి అప్లికేషన్ తీసుకుంటారు. ఎవరు కూడా టెన్షన్ పడి ఏదో తప్పులు రాసేసి అప్లికేషన్ నింపకండి దయచేసి. మేము హెల్ప్ డెస్క్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది ప్రశాంతంగా గౌరవ కౌన్సిలర్స్ కూడా మాకు సహకరిస్తారు. ఇక్కడ పబ్లిక్ కూడా అందరు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే అన్ని అప్లికేషన్స్ కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. అప్లికేషన్తో పాటు తీసుకున్న తర్వాత వాళ్ళ రిసిప్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రశాంతంగా ఆ ఉన్న క్వశ్చన్స్ మీకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ అడిగేటి కూడా జాగ్రత్తగా నింపేసి దయచేసి మాకు ఇవ్వాలని చెప్పి కోరుచున్నాము. ఈ అదర్ కార్డ్స్, అదర్ అప్లికేషన్స్ కూడా మేము మూడు అప్లికేషన్స్ ఇప్పుడు సిక్స్ గ్యారంటీస్కి సంబంధించిన అప్లికేషన్తో పాటు జనరల్ అప్లికేషన్ కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. మీకు ఎలాంటి వేరే ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా, రేషన్ కార్డు కానివ్వండి, వేరే ఇష్యూస్ కూడా జనరల్ అప్లికేషన్స్ ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అన్ని విషయాలు హెల్ప్ డెస్క్ సహాయం తీసుకొని మీరు జాగ్రత్తగా నింపేసి ఇవ్వాలని చెప్పేసి మేము.
తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన కార్యక్రమం చాలా మంచి పథకం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఐదు గ్యారంటీలు చాలా మంచి పథకము, గృహలక్ష్మి పథకము, మహాలక్ష్మి పథకము, గృహజ్యోతి పథకము, ఇందిరమ్మ ఇళ్ళ పథకము, గ్యాస్ ఐదు వందల చేయూత చేయూత పథకము, గ్యాస్ కనెక్షన్ ఫైవ్ హండ్రెడ్ కానివ్వండి, రైతు భరోసా పథకము, చాలా మంచి పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక దరఖాస్తు పేపరు పెట్టడం జరిగింది. ఈ దరఖాస్తు ఫామ్ మీద ప్రతి ఒక్కరు వచ్చి ఫిలప్ చేసుకొని వాళ్ళ ఎవరికైతే రేషన్ కార్డు లేని వారు ఉంటారో, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి రేషన్ కార్డులు కొత్తవి రాలేవు, ఎవరైతే లేని వాళ్ళు ఉంటారో వాళ్ళ ఫ్యామిలీస్ పెరుగుతాయి కదా. ఇప్పుడు పిల్లలకు పెళ్ళిళ్ళు వేసి వాళ్ళ కొత్త కార్డ్స్ రాని వాళ్ళు అందరు వచ్చి అప్లై చేసుకోవాలి. అన్నిటికీ మంచిగా ఉంది స్కీమ్ మాత్రము. గౌరవ ముఖ్యమంత్రి గారికి మాత్రం ధన్యవాదాలు తెలుపుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అనేది చాలా మంచి పథకము. ఆ పాలన పథకంలో ఈ గ్యారంటీలు అన్నీ నెరవేరిస్తే కనుక చాలా బాగుంటుంది. ప్రభుత్వాన్ని చేయూతనిచ్చిన పథకం అంటే ఈ పథకం అని చెప్పుకోవచ్చు. అన్ని గ్యారంటీలు కూడా దీన్ని మంచిగా అమలు చేస్తాము. దీన్ని ఎట్లా అంటే ప్రతిదీ కూడా కలెక్టర్ దృష్టికి చాలా బాగా వెరిఫికేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫామ్స్ నింపడం కూడా మా వాళ్ళే, మా మున్సిపల్ నుంచి మా కమిషనర్ గారు కానివ్వండి, మేమందరము మా కౌన్సిలర్స్ ప్రతి ఒక్కరూ ఉండి దాన్ని నెరవేరుస్తాము. ఏదున్నా వెరిఫికేషన్ చేపించి లేని వాళ్ళకు అందేటట్టుగా చూస్తాము. అలాగే ఇప్పుడు ఎయిడ్స్ బాధితులకు కూడా చేయూత పథకంలో వాళ్ళకి ఎయిడ్స్ ముందైతే వాళ్ళకు కూడా ఉంటుండే, ఇప్పుడు ఎయిడ్స్ మళ్ళీ డయాలసిస్ పేషెంట్స్కి ఉంది, కానీ ఇప్పుడు ఎయిడ్స్ వాళ్ళకు కూడా ఇలా ఇవ్వడం జరుగుతుంది చేయూత పథకంలో వారికి. అలాంటి పథకాలు మంచి పథకాలు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాలని కోరుకుంటూ నమస్కారం.